నేను ఎవరి గురించి మంచి ఆలోచించినా ఆ వ్యక్తి లౌకికంగా ఎవరైనా కానివ్వండి, ఆ మంచి అనేది ముందు భగవత్ పదార్థానికి చేరుతుంది. ఈ భగవత్ పదార్థాన్ని యూనివర్సల్ కరెంట్గా పోల్చారు స్వామీజీ. యూనివర్స్ అంతా ఒక రకమైన ఎలక్ట్రిక్ పవర్ పనిచేస్తుంది. ఆ ఎనర్జీకి ఉన్న లక్షణం ఏంటంటే, మనకి ప్రపంచంతో ప్రవర్తిస్తున్నట్టుగా మనకి మాయలో కనిపిస్తున్నప్పటికీ మనం ఎవరితో ఏది మాట్లాడినా, ఎవరితో ఏది ప్రవర్తించినా అది భగవంతుడికి చేరి ఆ జీవి ఏ ఏ ఫలితాలని అనుభవించిందో ఆ ఫలితాలు మనకి అనుభవింప చేస్తున్నారు. ఇన్ అదర్ వర్డ్స్, నేను ఒక వ్యక్తిని ఈ స్టేజ్ నుంచి కింద కనుక పడేసినట్లయితే, పడిపోయినప్పుడు ఆ వ్యక్తికి ఎటువంటి దుఃఖాన్ని అనుభవించాడో ఆ దుఃఖం కాలక్రమంలో నేను పొందుతానన్నమాట. ఇదొకటే భగవతత్వం, ఇంకా వేరేది ఏమీ లేదు. God is a great reflection force. కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫల హేతుర్భూ మాతే సంగోస్త్వ కర్మణి. దీని అర్థం ఏంటంటే, కర్మ ఫలితాన్ని ఆశించకుండా కర్మ చేయి అని సామాన్య పండితులు అర్థం చెప్తున్నారు. స్వామీజీ అలా చెప్పలేదు. ఏ పనైనా చేయటం మీద నీకు అధికారం ఉన్నది, కానీ ఒక్కసారి మీరు ఒక పనికి కమిట్ అయినాక ఆ పని వలన కలిగిన ఫలితాలు మీరే అనుభవించవలసి ఉంటుంది. ఇక్కడ ఒక వ్యక్తిని నేను స్టేజ్ నుంచి కిందకు తోసేదలుచుకుంటే నాకు పూర్తి అధికారం ఉన్నది. ఆ వ్యక్తి అవతార పురుషుడైనప్పటికీ నేను అతన్ని తోసేస్తే అతని కిందే పడతాడు. కర్మణ్యే వాధికారస్తే, నేను ఒకరిని స్టేజ్ నుంచి తోసేదలుచుకుంటే ఆ కర్మ మీద నాకు అధికారం ఉంది. ఆలోచించుకుని ఆయన తోస్తావో మానుతావో నీ ఇష్టం. ఒక్కసారి తోసేసినాక కింద పడిన వాడు ఏ దుఃఖాన్ని అనుభవించాడో ఆ దుఃఖం తిరిగి నేను అనుభవించాలి. ఇది ఆ కర్మకి ఫలితం. మా ఫలేషు కదాచన, ఆ ఫలితం మీద మాత్రం నీకు అధికారం లేదన్నాడు. అంటే తోసేసి నేను పడిపోనండి అంతా కృష్ణార్పణం అంటే కుదరదు. నీవు ఆ దుఃఖాన్ని అనుభవించవలసిందే. హరిహర బ్రహ్మాదుల్ని నీవు ప్రార్థన చేసినా నీవు చేసిన పని యొక్క ఫలితం అనుభవించక తప్పదుగాక తప్పదని కృష్ణుడు డేంజరస్ వార్నింగ్ ఇచ్చాడు జనానికి.
అయితే అనుభవంతో యోగ సాధన చేయకుండా ఆ అద్భుతమైన శ్లోకాలకి పాండిత్య ప్రకర్షతో అర్థం చెప్పేటప్పటికి అర్థాలన్నీ మారిపోయి కర్మ ఫలితాన్ని ఆశించకుండా కర్మ చేయండి అంటే పక్కవాడి ఇంట్లో చిచ్చు పెట్టి కూడా అంత కృష్ణార్పణం, ఎందుకో నా మనసుకి అలా తోచింది, భగవంతుడే నా చేత ఆ చిచ్చు పెట్టించుంటాడు, ఇంకంతా కృష్ణుడిదే భారం, నాదేం లేదు అనుకునే కుహన భక్తులు, మూర్ఖ భక్తులు, పిడివాదపు భక్తులతో ఈరోజు ప్రపంచం నిండిపోయింది. మన పరమ పురుషులు, పరమయోగులు మనకు అందించిన స్వయంగా భగవంతుడైన కృష్ణుడు అయితే కృష్ణుడు అనే రూపం ఉందా లేదా తర్వాత కృష్ణుడు అనే ఒక భగవంతుడు మనకు అందించిన ఈ అద్భుతమైన శాస్త్ర జ్ఞానాన్ని మనం సాధన ద్వారా తెలుసుకోవాలి తప్ప పాండిత్యంతో తెలుసుకుంటే అన్ని పదార్థాలు వస్తున్నాయి. శ్లోకంలో మూడో లైన్, మా కర్మఫల హేతుర్భూ, నీవు కర్మ ఫలితానికి కారణం కావద్దు అంటే అర్థం నీవేం చేసినా నాది కాదు అనుకోమంటే పక్కన నెత్తిన రాయేసి కూడా నేను వేయలేదండి బాబు, ఆ టైంకి నాకు బుద్ధి పుట్టింది అనుకోకుండా మా కర్మఫల హేతుర్భూ, రేపు నువ్వు దుఃఖించే కర్మకి ఇవాళ కారణం కావద్దు. అయితే నా నేచర్ మారదండి, మనం మాట్లాడితేనే పక్కవాడి పేగులు తెగాలి, మనం పని చేస్తామంటే పక్కిళ్ళు కూలాలి, అయితే పని చేస్తా, నేను కర్మ సన్యాసాన్ని అనుభవిస్తా, నేనేం చేయను, అడవికి పోతా అంటారేమో. మా అంటే డివైన్ మదర్ తే నీతోటి సంగోష్ఠ కర్మని ఏదో ఒక పని చేపిస్తుంది, ఊరుకోదు. ఏదో ఒక పని చేపించి దాని ఫలితం నువ్వు అనుభవించేలాగా చేస్తుంది. యూనివర్సల్ కరెంటుకున్న ఈ సరదా అయిన నాటకాన్ని విధి విలాసము అన్నారు. మీరేం చేసినా అది మీరే అనుభవించబోతున్నారు అనేది తెలుసుకోండి అనే గీతా సారం. అయితే దీన్ని ఎలాగ అధిగమించాలి, మనం ఎట్లాగ మార్పు పొందాలి, ఎట్లాగ అధిగమించి ఎట్లా మార్పు పొందాలంటే ఆ భగవత్ పదార్థమే మీ లోపల ప్రాణంగా ఉన్నది. ఆ ప్రాణాన్ని మీరు దర్శించడానికి ప్రయత్నించండి, మీకు దాన్ని అధిగమించే తెలివి పుట్టుకొస్తుంది. Gita is not for to chant అన్నమాట. లలిత సింపుల్గా చాంట్ ఏదో బడబడబడ చదివి ఆ ఇంకా నాకే తిరుగులేదు.
నొసలు తోడ నొసలు చూడ భక్తుడయ్యే, నోరు విప్ప తోడేలాయ, మనసు విప్పి చూడ పిశాచమై మలయంగా శివుని గాంతుననుటకు సిగ్గేలగాదురా విశ్వదాభిరామ వినురవేమ. విశ్వద అనే ఎవరో ఒక అమ్మాయికి అభిరాముడు అనేవాడు చెబితే వేమన దొంగచాటుగా విన్నాడని మళ్ళీ మన బ్రూటల్ మైండ్తో దాన్ని తెలివిగా తీసుకున్నాం. దొంగతనంగా తెలుసుకున్నాడు చెప్పే అధికారం పోగొట్టుకుంటాడు. కాబట్టి ఒకవేళ వేమన దొంగతనంగా తెలుసుకుంటే అతనికి చెప్పే అధికారం లేదు, అది ఫేమస్ అవ్వదు. అభిరామం అంటే మనం క్రీడాభిరామం, లోకాభిరామం అంటున్నాం కదా. అభిరామం అంటే జనరల్గా జరిగే విషయం. విశ్వదాభిరామం అంటే లోకమంతా ఇదే జరుగుతుంది. వినుర వేమ, వేమని చెప్తున్నాడు వినండిరా బాబు, ప్రపంచం అంతా ఇంతే. ఏంటంటే నొసలు చూడ భక్తుడయ్యే, నొసలు చూస్తే సవా లక్ష బొట్లు పెట్టాడు, ఈ బొట్టు పెట్టాడు, ఆ బొట్టు పెట్టాడు, అయ్యప్ప బొట్టు పెట్టాడు, వెంకటేశ్వర బొట్టు పెట్టాడు, అమ్మవారి బొట్టు పెట్టాడు, సెంట్లు రాశాడు, గంధం రాశాడు. నొసలు చూస్తే అబ్బా ఎంత భక్తుడు అనిపించింది. నోరు విప్ప తోడేలాయ, నోరు విప్పాడో మనం భరించలేం, అన్ని దుర్భాషలు వస్తున్నాయి. నోట్లోంచి దుర్భాషలు వచ్చినాయండి. మనసు విప్పి చూస్తే అంత పిశాచం ఇంకెక్కడ లేదు. మనసుని ఇంత కాలుష్యంతో పెట్టుకొని శివుని గాంతుననుటకు సిగ్గేలా కాదురా అన్నాడు. Who is Shiva? That is what we are going to learn in this one week day. భగవంతుడు ఎవరు? ఆ భగవంతుడిని తెలుసుకోవాలంటే ఇప్పుడు మనం ఏం చేయాలి? అదే వేదాద్రి మహర్షి గారు మనకు బోధించారు, అదే లలితలో కూడా బోధించారు.